గౌడ జన హక్కుల సంఘం మోకుదెబ్బ జిల్లా అధ్యక్షునిగా చంద్రగిరి సుతేజ్ గౌడ్ నియామకమయ్యారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆయనను ఘనంగా సన్మానించారు. గౌడ జన హక్కుల సంఘం మోకుదెబ్బ జిల్లా అధ్యక్షునిగా నియామకమైన చంద్రగిరి సుతేష్ గౌడ్ను బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జాతీయ ఉపాధ్యక్షుడు మిర్యాల యాదగిరి, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు తలారి రాంబాబు, రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, పట్టణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పుట్టా వెంకన్నగౌడ్, బీసీ విద్యార్థి సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కట్టా హరిబాబు, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శంకర్, జిల్లా కోశాధికారి జేరిపోతుల రమేష్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు బక్కతట్ల వెంకన్న యాదవ్, జిల్లా కార్యదర్శి పగిళ్ల కృష్ణ, కస్తూరి రవీందర్, వినోద్, తుమ్మల భార్గవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో గౌడ సంఘం జన హక్కుల సమితి జిల్లా అధ్యక్షులు సుదేష్ గౌడ్ గారికి జిల్లా అధ్యక్షుడైన సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. వారు యువకుడు, ఉత్సాహవంతుడు, మునుముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ కుల సంఘానికి, బీసీ సంఘానికి ఉండాలని, వారి దేవుణ్ణి కూడా వారికి అన్ని అష్టైర్యాలు, సుఖ సంతోషాలు కూడా కలిగించి ముందుకు తీసుకుపోవాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి కోరుకుంటా ఉన్నాం.
మొదటిగా సుదేష్ గౌడ్ గారికి నల్గొండ జిల్లా గౌడ సంఘ అధ్యక్ష పదవి రావడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. వారికి బీసీ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత యువకులందరూ కూడా ఈ బీసీ సంఘాలకి తోడైతే మన 42%ని సాధించుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అందరం కలిసి బీసీలో రావాల్సిన రిజర్వేషన్ కొరకు అందరం పోరాటం చేసి సాధించడానికి మీ వంతు కృషి చేయాలి. మీ యొక్క కుల సంఘాలతో కూడా ముందుకు తీసుకొచ్చి ముందుకు తీసుకుపోతారని కోరుకుంటూ మరొకసారి వారికి ఈ పదవి దక్కినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మోకుదెబ్బ సంఘం జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనందుకు సుతేజ్ గౌడ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో తమ వర్గంతో పాటుగా తమ సహబాధిత వర్గాలను కూడా కలుపుకొని ఈ సహబాధిత వర్గం మొత్తానికి నాయకత్వం వహించి త్వరలో చట్టసభల్లోకి కూడా ప్రవేశించాలని బీసీఎస్సీ జేఏసీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ తనకు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు నల్గొండ బీసీ సంఘం తరఫున నాకు సన్మానిస్తున్న బీసీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నల్గొండ గౌడ జన హక్కుల సంఘం జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నా మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ఒకటి చెప్తున్నాను, బీసీ కుల సంఘాలు అందరం కలిసి పోరాడి మనకు రావాల్సిన హక్కులు 42% రిజర్వేషన్, దానికోసం అన్ని కులాలు కలుపుకొని ముందుకెళ్ళి మేమెంతో మాకంతే పోరాడతామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు యువకుడైన సుతేష్ గౌడ్ గారికి బీసీ సంక్షేమ సంఘం తరఫున వారికి శాల్వాతో ఘనంగా సన్మానించడం జరిగింది. అదేవిధంగా మా యొక్క తెలంగాణ బెస్త సేవా సంఘం నుంచి కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూనే, ఇప్పుడు సన్మానం అంటేనే బాధ్యత రోజు రోజుకు పెరుగుతున్నట్టు బీసీ వర్గాల కోసం రాబోయే రోజుల్లో జరిగే 42% రిజర్వేషన్ మీద ఖచ్చితంగా ముందుండి పోరాడాలని మిత్రులు సోదరులకి ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కూడా ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం.
ఈరోజు బీసీ సంఘం తరపున సుకేష్ గౌడ్కి మన నల్గొండ ఆఫీస్లో ఘనంగా వారికి సన్మానం చేయడం నల్గొండ బీసీ సంక్షేమం తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.